మన దగ్గరికి ఒక 50 ఇయర్స్ అతను, తీవ్రమైన ఈ మధ్య వీపు భాగంలో నొప్పి అనమాట. 15 ఇయర్స్ నుంచి ఎంత తీవ్రంగా ఉంది అంటే పడుకోవడం కూడా తనకి కష్టమే. పడుకుంటే కూడా నిద్రలో నొప్పితో లేవడం. అండ్ ఎంత అంటే చేతి కదిలితే కూడా అప్పుడప్పుడు నొప్పి రావడం, ఊపిరి తీసుకుంటుంటే కూడా అప్పుడప్పుడు నొప్పి వచ్చేయడం, అంత ఇబ్బంది పడ్డాడు అనమాట. న్యూరో సర్జన్ అయిపోయింది, ఆర్థోపెడిక్ అయిపోయింది, సైకియాట్రిస్ట్ కూడా అయిపోయింది అనమాట. సైకోజెనిక్ పెయిన్ ఏమో అట్లా అని చెప్పి ఏది చేసినా కూడా తనకి నో రిజల్ట్. ఎంఆర్ఐలో అసలు నర్వ్ కంప్రెషన్ అనేది లేదు. ఏది చేసినా కూడా అన్ని నార్మల్ రిపోర్ట్స్ అనమాట. అయితే తనకి ఆక్యుపంక్చర్ గురించి తెలిసి మన దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వచ్చారనమాట. అయితే మనము హిస్టరీ తీసుకునేటప్పుడు నేను ఖచ్చితంగా అసిడిటీ అట్లా ఏమైనా ఉందా అని అడుగుతున్నప్పుడు తను చెప్పింది ఏంటంటే చాలా తీవ్రంగా ఉందన్నమాట. ఎవ్రీడే పాన్ టాబ్లెట్ వేసుకోవాలి, అసలు ఇండైజెషన్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఫస్ట్ దానికి ట్రీట్మెంట్ అనమాట. స్ట్రిక్ట్గా ఏవి తినాలి తినకూడదు ఇంట్లో అని ఒక డైట్ ఇచ్చేసి అసిడిటీ ఆక్యుపంక్చర్తో ట్రీట్మెంట్ చేస్తే తనకి వల్ల 70% పెయిన్ తగ్గిందనమాట. అంటే అసిడిటీ వల్ల ఏమవుతుందంటే మన బాడీలోని కండరాలన్నీ టైట్ అయిపోతాయి, ఇన్ఫ్లమేషన్ వస్తుంది. సో మీలో కూడా ఎవరైనా సరే అసిడిటీతో ఇబ్బంది పడుతుంది, పాన్ టాబ్లెట్ వేసుకున్నా బాగుంది అనుకోకుండా దాన్ని ఫస్ట్ మీరు ట్రీట్ చేసుకోండి. అసిడిటీ తగ్గిపోతే మన బాడీలో ఎన్నో డిజీజెస్ తగ్గుతాయి అనమాట. హెడ్ఏక్ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది, మెడ నొప్పులు, భుజాల నొప్పులు తగ్గుతాయి. ఇప్పుడు తిన కేసులో తినకి మధ్య వీపు భాగం నొప్పి తగ్గిందనమాట. సో అసిడిటీని ట్రీట్ చేసుకోవడం అంత important. Thank you so much for watching.